హాయ్ అందరికీ. నా చిన్నప్పుడు వండిన వంటే మార్చి మార్చి వండడం, చద్దన్నంతో ఎలాంటిది చేసినా సరే అమృతంలా తినేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు వండిన వంట వండకుండా మార్చి మార్చి వండినా సరే ఇంకా ఏదో వంకలు, ఏదో ఒక ఇబ్బంది. ఇంతవరకు food కోసం చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు దొరికిన ఫుడ్ని తినడం కోసం ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు పిల్లలైతే. నాకెందుకో ఇలా చెప్పాలనిపించింది. మా అత్త నా, నా చిన్నప్పుడు ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి చద్దన్నంతో మిగిలిపోతే పెట్టేది. మీలో ఎవరికైనా తెలుసా? నాతో కామెంట్ చేయండి. ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని టూ స్పూన్స్ పోపు వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ వేసుకుని దాంట్లో రైస్ వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. నేను దీంట్లో వెనిగర్, సోయా సాస్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేశాను. చద్దన్నమైన వేడన్నమైన టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీలో ఎంతమంది టేస్ట్ చేశారో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.